నాలుగో చేతులు ఎలాంటివి అంటే దానమిచ్చే చేతులు. ఏం చేతులంట? We give, మనం ఇచ్చేవాళ్ళమే. ఎందుకంటే బైబిల్ చెప్తుంది ఇచ్చుట పుచ్చుకొనుట కంటే గొప్పదని. It's better to give than to receive. కానీ మనుషులకి పుచ్చుకోవటమే సంతోషం కదా. ఎవరు ఇచ్చారనుకోండి మరి సంతోషంగా తీసుకుంటాం. తిరిగి ఇవ్వాలంటే నేను అప్పుడప్పుడు మా పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు పరీక్షించేవాడు నేను. వాళ్ళు చాక్లెట్ ఇచ్చి, అరే డాడీకి కూడా కొంచెం పెట్టంటే వీళ్ళు ఇలా పెట్టేవాళ్ళు వాళ్ళు. అంటే మానవ స్వభావం ఇది. కానీ దేవుడు అలా కాదు, ఇచ్చేస్తాడు అంతే. నీకేం కావాలో అది ఇచ్చేస్తాడు. అలా ఇచ్చే దేవుడు నువ్వు నమ్మాలి. ఆయన నమ్మితే అలాంటివి ఎన్నన్నా ఇస్తాడు. కాబట్టి ప్రియుడు వాళ్ళారా, అపోస్తుల కార్యం 20:30 ఏంటంటే పుచ్చుకొనుట కంటే ఇచ్చుట మేలు, ధన్యత అన్నది. It's better to give than to receive. మనిషి స్వభావం పుచ్చుకోవటం, కానీ దేవుని బిడ్డల స్వభావము ఇవ్వటం. పుచ్చుకున్నది మన దగ్గర ఉంటుందో లేదో తెలియదు, కానీ అది పుచ్చిపట్టి పాడైపోవచ్చు, లేకపోతే దొంగలు ఎత్తుకుపోవచ్చు. కానీ ఇచ్చింది మాత్రము ఎవరికి ఇచ్చామో వాళ్ళ దగ్గర ఉంటో మనకు తెలుసు. అందుకని ఇవ్వటంలో మనం వెనకాడకూడదు. ఇవ్వటం ద్వారా దేవుని ఘనపరిచే వాళ్ళుగా ఉంటాం.